పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక వేద సమాజం పాఠశాలలో గత సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు నగదు బహుమతులు అందజేద్దామనే ఉద్దేశ్యంతో పూర్వ విద్యార్థి అయిన ఉండ్రాళ్ళ కృష్ణ ప్రస్తుతం విదేశాల్లో స్థిరపడి తన సొంత ఊరికి తాను చదివిన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఏదైనా సహాయం చేద్దామనే మంచి మనసుతో ప్రథమ స్థానంలో ఉత్తీర్ణతలు సాధించిన ప్రస్తుత విద్యార్థులకు 10,000 రూపాయలు, రెండవ స్థానంలో ఉత్తీర్ణత పొందిన విద్యార్థులకు 5,000 రూపాయలు చొప్పున బహుమతులు ప్రదానం చేశారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన సాలూరులో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు తమ వంతుగా నగదు బహుమతి ఇస్తామని కృష్ణ మామగారైన రవ్వ బుచ్చిరాజు తెలిపారు.
నాగేశ్వరమే సార్, ఇటువైపు వచ్చేయండి. మీరు ఇటువైపు వచ్చేయండి.
అలాగే రెండో ప్రైజు సెకండ్.
మెరిసే జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేను గాంధీ తాతయ్యేను.
స్ఫూర్తిని పొందాలి. ఎందుకంటే మన పాఠశాలలో చదువుకొని ఈరోజు చాలామంది చాలా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వారితో మీరు పోటీ పడాలి. ఇప్పుడు 2025-26 బ్యాచ్ వస్తుంది. మీరు ఒక 10 సంవత్సరాల తర్వాత మంచి స్థానానికి వెళ్ళి మీరు కూడా ఇలాంటి ప్రోత్సాహాలు ఇవ్వడానికి ముందుకు రావాలి. అప్పుడు వాళ్ళు ఇచ్చిన దానికి సార్థకత అనేది ఉంటుంది. మరి ఈ సందర్భంగా మరి మాకు ఈ బహుమతి ప్రదానాన్ని ప్రకటించినటువంటి అమెరికాలో ఉన్నటువంటి మా స్టూడెంటే, ఆయనకి మా గురువులందరం నిజంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మా పాఠశాల సిబ్బంది తరపున కోరుకుంటున్నాం బుచ్చి గారు. మరి లాస్ట్ ఇయర్ ప్రథమ స్థానం పొందినటువంటి Namagiri Srinivasarao, come to the dais.
కిరణాల కాంతిలో దగదగా మెరియు నీ ధర్మ చక్రము మెరియు అరుణ భాస్కర కోటి కిరణాల
సాలూరు ప్రజలకు ముఖ్యంగా తెలియజేయంది ఏమనగంటే, నా పేరు రవ్వ బుచ్చిరాజు, మా అల్లుడు గారు ఉండ్రాళ్ళ కృష్ణ గారు, మా బాబు రవ్వ రుద్రప్రసాద్. వీళ్ళు మా అల్లుడు గారు అయినటువంటి ఉండ్రాళ్ళ కృష్ణారావు గారు వేద సమాజ్ స్కూల్లో ఉన్నటువంటి 10వ తరగతి విద్యార్థి. ఇప్పుడు ఈయన బీటెక్ 10వ తరగతి ఇక్కడ చేశారు. ఇంజనీరింగ్ అనేది జిఎంఆర్లో చేశారు. ఈరోజు అమెరికాలో స్థిరపడ్డారు. స్థిరపడి ఇక్కడ ఉన్న ఊరికి, ఉన్న చదువుకున్న పాఠశాలకి తగిన సహకారం అందించాలనే ఉద్దేశంతో, ఈ సంవత్సరం చదువుకొని 10వ తరగతిలో ప్రథమ స్థానాన్ని పొందినటువంటి పిల్లలకి, ద్వితీయ స్థానం పొందినటువంటి పిల్లలకి 10,000 రూపాయలు, 5,000 రూపాయలు చొప్పున ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా ఇవ్వాలని కోరుకుంటున్నారు వీళ్ళిద్దరూ కలిపి. అదే రకంగా ఊర్లో ఉన్నటువంటి అన్ని హై స్కూళ్ళకి కూడా ఇదే రకంగా సహాయ సహకారాలు అందించాలనుకుంటున్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చదువుకొని ఈ ఊరికి ఏం చేశామా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి, ప్రతి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా సాలూరు కోసం, సాలూరులో చదువుకున్న పాఠశాలల కోసం ప్రతి ఒక్కరు కూడా ఇలానే మంచిగా సహకరించాలని మా కోరిక.